నా సమస్యలతో పోలిస్తే అసలు మీదంతా ఒక సమస్యలేనా?
నీకేం సమస్యలున్నాయే?
తెల్లార్త లేచిదే మీ జిడ్డు మొక్కలు తీసుకొచ్చి చూపిస్తారు. ఆ తర్వాత స్నానం చేసి టవల్ కట్టుకొని వచ్చి నా ముందు నిలబడతారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ టవల్ని ఉంచుతారు, లేదంటే దాన్ని కూడా తీసేస్తారు. నీ పిల్ల మొన్న పెళ్లికి పోయేదానికి రెండు గంటలు నా ముందు నిలబడి మేకప్ వేసుకునింది. మీ మొక్కల్ని మీరే దగ్గర నుంచి చూసుకోలేరు, నేనేట్రా చూసి తట్టుకునేదా? బీరువాకి బీగాలేస్తారు, మళ్ళీ ఆ తాళాన్ని బీరువా పైనే పెడతారు. ఆ మాత్రం సంబడానికి దేనికి బీగాలేసేది? అవును, బొట్లు మీ పిల్లల్ని పెట్టుకోవాలి గానీ దాన్ని తీసి నాకెతికిచ్చేదేందిరా? తీసేదినే.
ఆ, తీసేస్తున్నాను.
బీరువా కొనుక్కునేటప్పుడు లాకర్ స్ట్రాంగ్ గా ఉండాలంటారు. కొనుక్కున్న తర్వాత దాంట్లో రూపాయి కూడా బెటరు. బీగాలేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు. అసలు దొంగ దీంట్లో ఏముండదని వచ్చి దొంగతనం చేస్తాడ్రా? పనికి మళ్ళీ పంచులు సిరిపోయిన చీరలు తప్ప దీంట్లో ఏముండాయే?
ఆ, ఇప్పుడేం చేయమంటావో?
ఏదైనా పనికి పోయి కష్టపడే నాలుగు రాళ్ళు సంపాదించిన లాకర్లు అయ్యండ్రా ఎదవల్లారా.